కాకినాడ నలభై ఏడవ డివిజన్ లలితా ఫర్నిచర్ అండ్ హోమ్ మేడ్స్ యజమాని టి రాంబాబు ఆధ్వర్యంలో జనసేన, తెలుగుదేశం మరియు బీజేపీ కూటమికి భారీ మెజారిటీతో విజయం అందించిన ప్రజానికానికి గౌరవనీయులు శ్రీ పంతం నానాజీ గారు శాసనసభ్యులు కాకినాడ రూరల్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ లలితా ఫర్నిచర్ సెంటర్ వద్ద ఈరోజు కేక్ కటింగ్ మరియు నూట ఇరవై ఐదు స్వీట్ బాక్సులు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ శ్రీ కటకం శెట్టి వెంకట ప్రభాకర్ మాట్లాడుతూ.
మా కూటమి నాయకులు లలితా ఫర్నిచర్ రాంబాబు గారు ఎంతో ఉత్సాహంతో కూటమి గెలిచిన కూటమి గెలిచిన సందర్భంలో నూట అరవై ఐదు స్వీట్ ప్యాకెట్లు పంచిపెట్టి అదేవిధంగా భారీ కేక్ని కట్ చేయించి ఆనందోత్సవాలు చేశారు. ఎందుకంటే నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు మాట తిప్పకుండా మడం తిప్పకుండా మరి ఆయన చెప్పిన ఐదు సంతకాలు కూడా మరి అయిన రోజున వెంటనే మరి ఐదు సంతకాలు పెట్టారు. మొదటి సంతకంగా యువతకు ఆలోచించి మెగా డిఎస్సి సంతకం అందించారు. రెండోది ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తూ మరి అందరికీ వ్యవసాయం ఎవరైతే అందరం భయపడ్డామో మన ఆస్తులు పోతాయి, జగన్మోహన్ రెడ్డి అని వస్తే మన ఆస్తులు పోతాయని చెప్పి భయపడ్డాము, ఆయన దానికి అనుకరించి ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేసి మనందరినీ రక్షించారు. అదేవిధంగా మూడో మూడోది ఎప్పుడు రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచి జగన్ మూడు వేలు చేశాడు. అదే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ ని ఒకేసారి చేశారు వృద్ధులందరికీ. అదేవిధంగా నాలుగోది ఆకలి తీర్చేటువంటి అన్నా క్యాంటీన్ ని పునరుద్ధరించారు. అది నాలుగో సంతకంగా పెట్టారు. ఐదో సంతకం యువత ఎక్కడికి వెళ్లకుండా హైదరాబాద్ కానీ వేరే రాష్ట్రాలకు వెళ్లి ట్రైనింగ్ అవ్వకుండా యువతకి నైపుణ్యత కలిగించేటువంటి మరి స్కిల్ డెవలప్మెంట్ స్కిల్స్ ని కూడా ఐదో డెవలప్ ఐదో సంతకంగా మార్చి యువతకి న్యాయం చేశారు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూసుకుంటూ ఆంధ్ర రాష్ట్రానికి ముందుకు తీసుకెళ్లి అధోగతి అయిపోయిన మన ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిలో పెడతారని అందరూ ఆశిస్తున్నారు. మన అందరూ ఆశించి చంద్రబాబు నాయుడు గారికి పగ్గం కట్టారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమికి మరి నూట అరవై ఐదు సీట్లు అందించినందుకు మేము ఎప్పుడు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మనందరికీ కూడా మన పాత్రికేయ సోదరులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.